Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, మీ ఉన్నతమైన ఘనమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్నే ఇచ్చుటయే కాక అయా మా జీవితంలో పది నెలలు నైనా మీ బలీయమైన రెక్కల కింద కాచి కాపాడి ఈ పదకొండవ నెలలో మమ్మలను ప్రవేశపెట్టినందుకే మీకు స్తోత్రాలు. అయినా ఈ పదకొండవ నెల మొదటి దినాన్న మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు ఆశీర్వదించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనాన్ని మనం ధ్యానం చేద్దాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. ఆమెన్. ప్రియ దేవుని పిల్లలారా, నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి అనగా స్థిరమైన బుద్ధి. నిబ్బరమైన బుద్ధి అనగా స్థిరమైన బుద్ధి. స్థిరమైన బుద్ధి అంటే ఏమిటి? మనము బుద్ధిమంతులము కాకపోయిన ఎడల అపవాది అయిన సాతాను మనలను మరి మూఢత్వంలోనికి లాగివేస్తాడట. ప్రియ దేవుని పిల్లలారా, మనకు మరి దేవుని యొక్క మరి ఆత్మలో మనము ప్రేరేపించబడకపోతే, దేవుని యొక్క ఆత్మలో మనము స్థిరత్వాన్ని పొందుకోకపోతే, దేవుని యొక్క మరి ఆజ్ఞలను, మరి దేవుని యొక్క మరి వాక్యమును, దేవుని యొక్క ఉపదేశమును, దేవుని యొక్క సన్నిధి మరి ప్రసన్నతను, దేవుని యొక్క మరి కృపను పొందుకోకపోతే, వీటన్నిటిలో కూడా మనకు స్థిరమైనటువంటి బుద్ధి మనకు కలిగి కలిగి ఉండకపోతే ఈ రోజున మరి మనము దేవుని యొక్క చిత్తములో నుండి తప్పించబడటానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనము నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైనటువంటి బుద్ధి మనకు ఉండాలి. స్థిరమైన బుద్ధి, నిబ్బరమైన బుద్ధి అనగా స్థిరమైన బుద్ధి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ స్థిరమైన బుద్ధి మనకు ఎప్పుడు వస్తుంది?
మనము నిత్యము దేవుని సన్నిధిలో మెలకువగా ఉండి కనిపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో మనలను మనం సరిచేసుకుంటూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనలను మనము దేవునికి మరి సమర్పించుకుంటూ ఉన్నప్పుడు మనకు ఈ నిద్దర్ నిబ్బరమైనటువంటి బుద్ధి, స్థిరమైన బుద్ధి మనకు లభిస్తుంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి దేవుని లేఖనం మనం సెలవిస్తూ ఉంది. కాబట్టి మన మనస్సులను మనము జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాబట్టి మీ మనస్సులను నడుము మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రియదేవుని పిల్లలారా, స్థిరమైన బుద్ధి మనకు ఎప్పుడు వస్తుందంటే మన మనస్సులో దేవుని ధ్యానం చేస్తూ ఉండాలి. ప్రతినిత్యము మన మనస్సులో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ప్రతి విషయంలో ప్రతి నిమిషము కూడా ఆయనకు మహిమ తెచ్చేవారిగా మనం ఉండాలి. అప్పుడే మనకు స్థిరమైన బుద్ధి మరి మనకు అనుగ్రహిస్తాడు దేవుడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున స్థిరమైన బుద్ధి లేక, స్థిరమైనటువంటి మరి భక్తి లేక ఈ రోజున అనేక మంది దేవుని సన్నిధి నుండి, దేవుని వాక్యాన్ని నుండి, దేవుని యొక్క కృప నుండి తొలగిపోతా ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే నీవు దేవుని యొక్క మరి ఆ యొక్క స్థిరమైనటువంటి ప్రదేశం నుండి, స్థిరమైనటువంటి ఆ స్థానం నుండి నీవు వైదొలుగుతూ ఉన్నావో, వెంటనే మరి లోకాధికారి అనేటువంటి అపవాది నిన్ను పట్టి నిన్ను చెరిపివేయటానికి వాడు ఎంతగానో మరి తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున నీకు మెలకువ కావాలి. దేనికో తెలుసా? స్థిరమైన బుద్ధి కలిగి ఉండటానికి నీవు మేల్కోవాలి. స్థిరమైన బుద్ధి నీలో లేకపోతే అపవాది అయిన సాతాను నీ మీద దాడి చేయటానికి వాడు మరి తిరుగుతా ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఒక శ్రేష్టమైన విషయం ఏంటంటే, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడట. ఒక విషయం మీకు చెప్తాను ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ దేవుడు అనంత అనంత జ్ఞాని. ఆయన మరి ఒక్క క్షణములోనే అంతటను వ్యాపించి ఉన్నటువంటి దేవుడు. ఆయన శక్తి కలిగిన వాడు, ఆయన మహిమ కలిగిన వాడు, ఆయన ఆకాశ మహాకాశములకు పై పైగా ఉన్నవాడు. ప్రియదేవుని పిల్లలారా, కానీ అపవాది కేవలము ఒక ఒక ప్రాంతంలో మాత్రమే ఉండటానికి ఆడికి అధికారం ఉంది. దేవుని లేక మరి అంతటను వ్యాపించి ఉండేటువంటి అధికారం వాడికి లేదు.
నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? దేవుడు అనంత వ్యాప్తిగా, అనంతమైన మరి అనంతమైన వ్యాప్తి కలిగినటువంటి వాడే ఉన్నాడు. ఆయన మహిమా స్వరూపుడు. ఆయన అన్ని చోట్ల ఒక్క క్షణమందే, ఒక్క సమయంలోనే ఆయన ఉండగలిగినటువంటి వాడు. కానీ అపవాది అలాగా ఉండటానికి వాడికి అవకాశం లేదు. కాబట్టే వాడికి దూతలుగా అన్ని ప్రదేశాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని స్థలాలలో వాడు తన తన దూతలుగా కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, కాబట్టి దేవుడు దేవుడు ఒక ప్రదేశంలోనే ఉండి మరొక ప్రదేశంలో ఉండలేనివాడు కాదు. ఆయన అనంతమైన వ్యాప్తి కలిగిన వాడు, అనంతమైన మరి వ్యాప్తి కలిగిన వాడే మహిమ మరి స్వరూపునిగా ఈ రోజున మనలను కాపాడుతూ ఉన్నాడు. తన పిల్లలైన వారిని కాపాడుతూ ఉన్నాడు. కానీ అపవాదిగా ఆ అవకాశం లేదు. అందుకనే వాడు ఏం చేస్తున్నాడట? మరి ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుతున్నాడట. వాడి పని అక్కడో గంతు ఎక్కడో గంతు వేయటం అంటారు కదా. అలాగున ఎవరైతే దేవునిలో స్థిరపడతా ఉన్నారో, ఎవరైతే దేవునిలో స్థిరమైన బుద్ధి కలిగిన వారై, మెలకువ కలిగిన వారే ఉన్నారో వారిని పట్టి లాగివేయటానికి మరి మన విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె తిరుగుచూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, అంతటను వ్యాపించి ఉన్నటువంటి దేవుని మీద ఆధారపడతావా? ఈ రోజున స్థిరమైన బుద్ధి కలిగిన వాడవై ఆయన యందు విశ్వాసముంచి ఆయనలో స్థిరమైనటువంటి విశ్వాసము కలిగిన వాడవై, స్థిరమైన బుద్ధి కలిగిన వాడవై మరి ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? ఒకవేళ ఈ లోక సంబంధమైనటువంటి మరి శ్రమ వచ్చిందనో, ఈ లోక సంబంధమైన భౌతికమైన మరి అనారోగ్యం అనారోగ్యం వచ్చిందనో, మరి చిన్న చిన్న మరి శ్రమ వచ్చిందనో, మరి కుటుంబాలలో అనేకమైనటువంటి శోధన వచ్చిందని చెప్పి నీ స్థిరమైన బుద్ధి నుండి నువ్వు తొలగిపోతున్నావేమో, జాగ్రత్త. ఇప్పుడైనా నీవు మేలుకొని స్థిరమైన బుద్ధిని సంపాదించుకొనమని మరి దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని జనాంగమా, నిబ్బరమైన బుద్ధి కలిగిన వారమై మెలకువగా ఉందాం. మన అప మన విరోధి అయినటువంటి అపవాదిని ఎదిరించేటువంటి శక్తిని మనము పొందుకుందాం. ఎందుకంటే వాడు మరి ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడట. కాబట్టి వాడు వెతుకులాడటం, వాడి పని వెతకటం, మరి పట్టివేయడం, వెతకటం, మరి లాగివేయడం, వెతకడం, వారిని మరి తన వైపు త్రిప్పుకోవడం, వాడి పని అదే. కాబట్టి నీవు దేవునిలో స్థిరమైన బుద్ధి కలిగిన వాడవై, దేవునిలో మరి నిశ్చయత కలిగిన వాడవై, దేవునిలో నీవు స్థిరత్వం పొందుకొని నీవు ప్రతి విషయంలో మెలకువ కలిగిన వాడవై, ప్రతి మాటలో మాటలో కానీ, నడకలో కానీ, మరి చూపులో కానీ, ఏ నీ ప్రవర్తనలో కానీ క్రీస్తు క్రియలు కనబడినప్పుడు వాడు నీ దరిదాపుల్లో కూడా రాడు. కాబట్టి ప్రతి విషయమందును మనము ప్రార్థన విజ్ఞాపనల చేత మన విన్నపాలను దేవుని సన్నిధికి తెలియచేస్తూ ఉన్నప్పుడు, మన ప్రార్థన ధూపము వలె ఆయన పాద సన్నిధికి చేరుతూ ఉన్నప్పుడు ఆ అగ్నిలో వాడు దాటి రాకుండా మన చుట్టూ ఆయన తన దూతలను కాపుదలుగా ఉంచుతాడు. మనలను స్థిరత్వములో ఉంచి మనలను నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనా నీవు నిబ్బరమైన బుద్ధి కలిగిన వాడవై, నిబ్బరమైన బుద్ధి కలదానవై మరి మెలకువగా ఉండమని ప్రభువు మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు మెలకువ కలిగి స్వస్థ బుద్ధి కలిగిన వాడవై, స్థిరమైన బుద్ధి కలిగిన వాడవై ఆ పరమరాజ్యం చేరాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ రీతిగా మిమ్ములను మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, స్థిరమైన బుద్ధిని పొందుకోక ఈ రోజున అపవాది చేత బంధింపబడిన వారై ఈ లోకముతో స్నేహం చేస్తూ ఈ లోక కార్యముల చేత, ఈ లోక మరి కోరికల చేత బంధింపబడిన నా ప్రియ సహోదరి సహోదరులను మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను నాయన. ఎందరైతే ఈ రీతిగా అపవాది చేత బంధింపబడ్డారో ఆ నాయనా ఈ రోజున వారి బంధకాల నుండి వారిని విడిపించటానికి నీవు శక్తి కలిగిన దేవుడు అని వారు గుర్తించి ఇప్పుడైనాను వారు స్వస్థ బుద్ధి కలిగిన వారై, స్థిరమైన బుద్ధి కలిగిన వారై నీ వైపు తిరిగితే అయినా వారిని ఆశీర్వదించమని, వారి ఆత్మలను రక్షించమని, వారికి ఉన్నటువంటి అపవాది బంధకాలను తొలగించి నీ పిల్లలుగా వారిని స్వీకరించమని అడుగుచున్నానయ్యా. ఇదిగో తండ్రి, ఎందరైతే నాయన నిబ్బరమైన బుద్ధి కలవారై, స్థిరమైన బుద్ధి కలవారై నీ సన్నిధిలో మెలకువగా ఉండి కనిపెడతా ఉన్నారు, వారి మీద రెండంతల ఆత్మను అయా నీ దూతల కాపుదల అనుగ్రహించమని నాయన నీ చిత్తానికి మేము ఒప్పుకుంటున్నాయన. నీ చిత్తానికి వ్యతిరేకమైనది ఏదైనా సరే అది అపవాది సంబంధమైనదని వారు గుర్తించి నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని మేము నాయనా నీ రాకడ పర్యంతము నిబ్బరమైన బుద్ధి కలిగిన వారమే మెలకువగా ఉండుటకు సహాయం దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.